హలో హాయ్ అండి, welcome to Kranthi cuisine cooking channel. ఈరోజు మనం ఎర్రపప్పు టమాటా చేసుకోబోతున్నామండి. చాలామందికి పప్పు అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. ఇప్పుడు టేస్టీ అండ్ సింపుల్గా ఎర్రపప్పు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు ఎర్రపప్పును తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని చక్కగా ఒకటి రెండు సార్లు వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకొని ఈ బౌల్ అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై పప్పు కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో జస్ట్ ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు టమాటాలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండుకారం, అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇవి లైట్గా ఆయిల్లో మగ్గనిచ్చుకున్న తర్వాత దీంట్లో మనం వాష్ చేసి పెట్టుకున్న ఎర్రపప్పు వేసుకోండి. ఒక కప్పు పప్పుకి మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మూత వెంటనే తీయకుండా చల్లారేంత వరకు మూత పెట్టేసుకొని తీయండి. పప్పు అనేది చక్కగా ఉడుకుతుంది. ఇలా పప్పు ఉడికించుకొని తీసిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు వేసుకొని ఒకసారి కలిపేయండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పై మరొక కడాయి పెట్టేసుకొని చిన్నది, దీంట్లో ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, ఐదారు ఎండుమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక పది ఎల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పులో పోపు పెట్టేసుకుని ఒకసారి కలిపేసుకోండి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. వేడివేడిగా మన ఎర్రపప్పు టమాటా కూర రెడీ అయిపోయిందండి. రైస్తో కానీ లేకపోతే చపాతీతోనైనా తినండి. వేడివేడిగా టేస్ట్ అనేది సూపర్గా ఉంది. Thanks for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ingredients డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేయండి.